Hi friends, this is Rajinikanth from M R K VIBES channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉచిత పథకాలు అధికారం పక్షం పాలిట ఉరితాలుగా మారుతున్నాయా? మనం గమనిస్తే గత పదేళ్ళుగా పార్టీలు ప్రభుత్వంలో రావడానికి ఉచిత పథకాలని ఒక ఉత్ప్రేరకంగా ఉపయోగిస్తున్నాయి. ఆ ఉచిత పథకాలు మనము అధికారంలో పార్టీలు అధికారంలోకి రావడం వరకే అవి పనిచేస్తున్నాయి. ఒకసారి అధికారంలోకి వచ్చాక ఆ ఉచిత పథకాలే ఉరితాలుగా మారి నెక్స్ట్ ఎలక్షన్లలో వాళ్ళని అధికార పక్షంలో ఉండకుండా పాల ప్రతిపక్షంలో వెళ్ళడానికి వీళ్ళకి పరిస్థితులకు దారితీస్తున్నాయి. మనం గమనిస్తే కేసీఆర్, మన తెలంగాణలో కేసీఆర్ తెలంగాణ తదుపరి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చి మొదట ఫైవ్ ఇయర్స్ కొన్ని పథకాలు, మంచి పథకాలు తెచ్చి అధికారంలోకి వచ్చాడు. తర్వాత రెండవసారి టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలక్షన్లో వచ్చాక ఇంకా కొన్ని ఉచిత పథకాలు తెచ్చి అనవసరంగా తన గొయ్యి తానే తీర్చుకున్నాడు. మనం గమనిస్తే నెక్స్ట్ ఫస్ట్ కొన్ని చిన్న చిన్న పథకాలు, ఇప్పుడు ఏది మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఇలాంటి కొన్ని మంచి పనులు చేసి ఒక మంచి ఇంప్రెషన్ తెచ్చుకున్నాడు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో. సెకండ్ ఫైవ్ ఇయర్స్లో ఈ బంధుల పథకాలు స్టార్ట్ చేశాడు. దళిత బంధు, రైతు బంధు, బీసీ బంధు. ఈ పథకాల వల్ల ఏం జరిగిందంటే ఈ రైతు బంధు వల్ల ఆర్థికంగా మన రాష్ట్రం కుదేలు కావడం స్టార్ట్ అయింది. మనం గమనిస్తే సంవత్సరానికి పదివేల కోట్లు ఒక రైతు బంధుకే కేటాయించాల్సి వస్తుంది. సరే, రైతు బంధు వల్ల రైతులకి ఉపయోగం పడుతుంది, ఏది చిన్న సన్నకారు రైతులకు ఉపయోగం. ఇప్పుడు వంద ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్నోళ్ళు వాళ్ళు రైతులు ఎందుకు అవుతారండి? వాళ్ళు ఏదో కౌలుకి ఇచ్చేసి ఆ వచ్చిన ఇన్కమ్ తోటి వాళ్ళు డెవలప్ కావడం స్టార్ట్ చేశారు. నా ఉద్దేశం ఏంటంటే ఒక ఐదు ఎకరాల వరకు చిన్న సన్నకారు రైతులకి చేయూతను అందించడం కొరకు వాళ్ళకి సదుపాయాలు, కరెంటు ఫ్రీ కరెంటు ఇస్తున్నారు, ఓకే. వాటరు ప్రొవైడ్ సదుపాయం కల్పించాలి, అది ఓకే. సరే, ఫస్ట్ ఇనిషియల్గా వ్యవసాయం కొద్దిగా పెంచడానికి, ఉత్పత్తి పెంచడానికి, వాళ్ళని రైతులను ఎంకరేజ్ చేయడానికి ఒక five to ten years Rythu Bandhu కొనసాగించడం తప్పులేదు, ఒక ఫైవ్ ఐదు ఎకరాల వరకు నా ఉద్దేశంలో. ఈ యాభై ఎకరాలు వంద ఎకరాలు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఎవరు భూములు కొనుగోలు అనేది ఆగిపోయారు. ఇప్పుడు ఫ్రీగా నీకు భూమి మీద అమో పైసలు వస్తున్నప్పుడు రైతు బంధు ద్వారా వచ్చే ఫ్రీగా వస్తున్న పైసలను ఎవరు వదులుకుంటారండి? ఈ భూ క్రయ విక్రయాలు అయిపోయాయి. సరే, ఏదన్నా ప్రాజెక్టులకి, రోడ్లకి, పరిశ్రమల కోసం ప్రభుత్వాలు భూసేకరణకు వెళ్తే అనేక కోర్టు ఇష్యూలు, అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే రేట్లు భారీగా ఫ్రీగా ఇస్తున్నప్పుడు రేట్లు భారీగా అమ్ముకుంటున్నామంటే ఏదైనా ఇప్పుడు ఉచిగా ఫ్రీగా అమౌంట్ వచ్చేదాన్ని వదులుకోవాల్సి అంటే అధిక ధరకి వాళ్ళు అమ్మాల్సి వస్తుంది. అంత అమౌంట్ పెట్టి పరిశ్రమలు స్థాపించడం కానీ రోడ్లు వేయడం ద్వారా ప్రభుత్వాలకు ఆర్థిక భారం అనేది ఎక్కువ అవుతున్నది. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ రైతు బంధు పథకం ద్వారా సరే ఐదు ఎకరాల వరకు అంటే ఓకే, ఈ వంద ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా, యాభై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు రైతు బంధు ద్వారా లబ్ధి పొందడం ద్వారా వాళ్ళు క్రయ భూ క్రయ క్రయ విక్రయాలు ఆగిపోవడం ద్వారా ప్రభుత్వాలకు, పరిశ్రమలకు ఇబ్బంది కలుగుతున్నది, రోడ్ల సేకరణ రోడ్లకు ఇబ్బంది జరుగుతున్నది, అలాగే ప్రాజెక్టులు ఏమైనా నీటి ప్రాజెక్టులు చేద్దామన్నా ఇబ్బంది కలుగుతున్నది. వాళ్ళ అధిక అంటే భూసేకరణకే అధిక వ్యయం చేయాల్సి వస్తుంది ప్రభుత్వాలు, దాని ద్వారా అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఇంకోటి ఏంటంటే దళిత బంధు, దళితులు దళితులని చే వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావడం పథకం ఉద్దేశం, దాన్ని కాదనట్లేదు. దానికి మీరు చే ప్రభుత్వాలు మీరు చేయాల్సింది ఏంటంటే, సరే ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు, దాని వడ్డీ లేకుండాను, లేదు ఒక తక్కువ వడ్డీ పావుల వడ్డీకో అలా ఇచ్చేసి వాళ్ళకు జవాబుదారితనంగా ఉండాలండి. నువ్వు పది లక్షలు ఇచ్చేసి మీరు రూపాయి కట్టొద్దంటే ఆయనకు అభివృద్ధి కావాలన్న ఆ కోరిక ఎలా ఉంటుందండి? అది తింటాడు, తాగుతాడు, వదిలేస్తాడు, ఏదో లాస్ అయిందని చెప్పేసి అది అతను కూడా ఉండదు. కసి ఎందుకు ఉంటుందండి? అదే నువ్వు ఇట్లా ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ ఇంత సమ్ అమౌంట్ చెల్లించాలన్నప్పుడు అతను తను ఎంచుకున్న బిజినెస్లో ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రభుత్వం ద్వారా పొంది దాన్ని డెవలప్ కావడానికి అతను కూడా ఇది కట్టుకోవాలన్న బ బరువు బాధ్యత భయం అనేది ఉంటుంది, ఈఎంఐ చెల్లించాలనే బరువు బాధ్యత. ఇంకోటి ఏంటంటే ఆ వచ్చిన ఇప్పుడు కలెక్ట్ చేయడం ద్వారా పర్సన్ దగ్గర అది ఇంకొకరికి ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు ఇప్పుడు ఒక పర్సన్కి ఇచ్చామనుకోండి, అది కలెక్ట్ చేసుకుంటూ ఇంకొక పది మందికి, ఇంకో పది మంది నుంచి వచ్చిన అమౌంట్ని కలెక్ట్ చేసుకుంటూ ఇంకో పది మందికి సహకారం అందించాలి. అంతేగాని పది లక్షలు ఇచ్చేసి కథ మాఫీ అంటే దాని ద్వారా ఏం జరిగిందండి? ఆటోమేటిక్గా ప్రభుత్వానికి పది లక్షలు ఆర్థిక భారం, ఇంకోటి వాళ్ళ దగ్గర డెవలప్ కావాలన్న అది మన ఉత్సాహం అనేది ఉండదు. ఎందుకంటే భయం అనేది ఉండదు కదా. ఎవ్రీ మంత్ కట్టాలంటేనే బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, కట్టాలి అనే భయం ఉంటుంది. ఇక ఇచ్చిర్రు కదా ప్రభుత్వం ఏ సొమ్మే కదా అని అని ఈజీగా తీసుకోవడం జనాలకు అలవాటు కాబట్టి అదొక దాని ద్వారా ఆ పథక ఉద్దేశం కూడా నెరవేరలేదు.
ఇంకా ఇప్పుడు ప్ర ప్రజెంట్ దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు కేసీఆర్ ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉండే. అంటే అతను చేసిన అభివృద్ధి కానీ, మంచి పనులు కానీ, ఉచ మిషన్ కాకతీయ కానీ, వాటర్ ప్రాజెక్టులు కట్టడం కానీ, ఇవన్నీ అద్భుతం. అంటే కరెంటు మనకు అద్భుతంగా అందించాడు, వాటర్ సోర్స్ రిసోర్స్ బాగా పెంచాడు. ఇన్ని మంచి పనులు చేసి అభివృద్ధి చేసి హైదరాబాద్ను అద్భుతంగా ఫ్లైఓవర్స్ కానీ, ఎస్ఎన్డిపి, ఎస్ఆర్డిపి పథకాల ద్వారా రోడ్లు, డ్రైనేజీ ఇవన్నీ సౌకర్యాలు పెంచడం కానీ ఒక అద్భుత పరిపాలన సాగించాడు. కానీ ఈ ఒక రెండు చిన్న, ఎందుకంటే ఒకటి పథకాలు అనేది మనకు తర్వాత ఏంటంటే ప్రా ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీలు ఇవ్వలేనంత పరిస్థితి కాడికి వచ్చేసిందండి. అంటే ఆర్థిక పెనుభారం పెరిగిపోయింది ఈ ఉచిత పథకాలకు ఎక్కువ అమౌంట్ కేటాయించడం ద్వారా. అదే కేసీఆర్ చేసిన తప్పుని కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావడానికి ఇంకా చాలా పథకాలు అనౌన్స్ చేసి రైతు భరోసా కానీ, అలాగే ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు కానీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఉచితంగా ఇస్తా ఉండడం కానీ, ఉచిత గ్యాస్ కానీ, ఉచిత కరెంటు కానీ, ఇలా అనవసర పథకాలు. ఎందుకు అనవసర పథకాలు అంటున్నానంటే, మొదటగా మనం ఉచిత బస్సు చూద్దామండి. ఉచిత బస్సు గురించి చర్చించుకుందాం. ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఎవరికండి? ఉచిత బస్సుకి నెలకి ఒక నాలుగైదు వందలు అనుకున్న కోట్లు, సంవత్సరానికి ఆల్మోస్ట్ నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు మనము ఆర్టీసీ సంస్థకి ప్రభుత్వం చెల్లించాలి. అది చెల్లించట్లేదు. దాని ద్వారా ఏంటంటే ఆర్టీసీ సంస్థకి అమౌంట్ రాక, ఉద్యోగులకి వేతనాలు సరిగ్గా ఇవ్వకుండా, ఆర్టీసీ సంస్థ ఆల్రెడీ నష్టాల్లో ఉంది. ఇప్పుడు దీని ద్వారా ఇంకా నష్టాల్లోకి వెళ్తుంది. పోనీ ఆర్టీసీ ఉద్యోగులు కానీ ఆర్టీసీ సంస్థ కానీ మనం సంతోషంగా ఉన్నారంటే అది జరగలేదు. ఆర్టీసీ సంస్థ నష్టం ఉంది, ప్రభుత్వానికి వాళ్ళు చెల్లించట్లేదు. ఆ చెల్లించినా అది కూడా ప్రభుత్వానికి లాస్గా, అంటే మనకు కూడా ఆటోమేటిక్గా అది ప్రజలకు మనకు కూడా చాలా ఇబ్బందికరమైన విషయమే. అంటే రెండు విధాలుగా ఆర్థిక పరంగా మనకి ఆర్టీసీ సంస్థ బాగుండట్లేదు, ప్రభుత్వం ఒకవేళ చెల్లించినా కానీ ఆర్టీసీ ఉద్యోగులు కూడా ఏమి బాగుపడిన సందర్భం లేదు. ఇంకోటి ఈ అధిక ఇప్పుడు ఒకటి జనాలకి ఏదన్నా భయం భక్తి ఉండాలండి, లేకపోతే విచ్చలవిడి అనేది రాజ్యం వెళ్తుంది ఎప్పుడైనా సరే. ఒక జవాబుదారితనం లేకపోతే. ఇప్పుడు ఉచిత బస్సు పథకం అండి, సరే మహిళలకి వాళ్ళ అభివృద్ధిలోకి రావడానికి అని చెప్పాలనుకున్నా కానీ ఇప్పుడు ఒక ఇప్పుడు కనీసం ఒక twenty five percent concession fifty చిన్నపిల్లలకి హాఫ్ టికెట్ పెడతామండి. దాని ద్వారా ఏంటంటే అవసరం ఉంటేనే ఆ బాబు అక్కడికి ఎక్కడికైనా తీసుకెళ్తాం. ఇప్పుడు అదేవిధంగా మహిళలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వు, ఇస్తే ఏం జరుగుతుందంటే ఆమె అవసరం ఉంటేనే వాళ్ళ అమ్మగారింటికి, అవసరం ఉంటేనే ఇప్పుడు తను చేసే పని చేసే ప్రాంతానికి కానీ, అవసరం ఉంటేనే ఏ దేవాలయానికి కానీ. ఇప్పుడు ఫ్రీగా అవ్వడం వల్ల అమ్మగారింటికి ఒకసారి పోయేటామె ఇరవై సార్లు వెళ్తున్నది. గుళ్ళకు ఎప్పుడో నెలకోసారి పోయేటామె నెలకు పదిసార్లు గుళ్ళకి వెళ్తున్నది. ఇలా మనీ అనేది ఇప్పుడు ఆ మనీ ప్రభుత్వం ఏంది, ఒక్కొక్క టికెట్ని ఆర్టీసీ సంస్థ చెల్లించాలి. సరే, ఇప్పుడు చెల్లించట్లేదు, చెల్లించితే అది పెనుభారం. ఇక్కడ చెల్లించకపోతే ఆర్టీసీ సంస్థ నష్టాలకు, ఉద్యోగులు నష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు, సంస్థ కొలాప్స్ అవుతున్నది. సో పోనీ బస్సులు వల్ల ఏమైనా వీళ్ళు ఉచిత మహిళలు ఫ్రీగా సౌకర్యం చేస్తున్నట్టే ఉన్న కొద్ది బస్సుల్లో ఇప్పుడు యాభై మంది వెళ్ళాల్సిన తర్వాత వంద రెండు వందల మంది బస్సులు ఎక్కి ఏదైనా ప్రమాదం జరిగితే చాలా ఇబ్బందికర పరిస్థితులు, అంటే భారీ ప్రాణ నష్టం చవి చూడాల్సిన పరిస్థితులు. అలాగే బస్సులు అనేవి అన్నీ డొక్కు బస్సులు, పాతకాలం నాటి బస్సు. కొత్త బస్సులేమో ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేసి ప్రైవేట్ సంస్థలను ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఫ్యూచర్లో ప్రైవేటీకరణ వైపుగా ప్రభుత్వాలు దృష్టి సారిస్తున్నాయి. సో ఆర్టీసీ సంస్థ బాగుపడట్లేదు. ఒకవేళ ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేస్తే ప్రభుత్వము ఏమి ఉపయోగం లేదు. ఇంకా ఉచిత కరెంటు, ఇప్పుడు రెండు వేల రెండు వందల యూనిట్లు అండి. ఒక బల్బు ఒక వంద యూనిట్లు జనరల్గా విలేజ్లో వంద యూనిట్లు జ కాలుస్తుంటారు మామూలుగా, వాళ్ళకి ఏసీలు అవి ఉండయి, ఒక టీవీ ఒక అది ఇది అని. ఇప్పుడు ఏం జరుగుతుందంటే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కాబట్టి వేస్టేజ్ అనేది ఎక్కువ అవుతుంది విలేజ్లలో. అంటే వాళ్ళు వాడుకునేది వంద, ఇంకా ఎలాగో ఉంది రాత్రి వాళ్ళు ఫ్యాన్లు వేయడం ఉట్టిగా దాన్ని. ఇప్పుడు ఏదైనా భయం అండి. ఇప్పుడు నీకు కరెంట్ బిల్ వస్తుందంటే నువ్వు పొదుపుగా వాడడానికి ట్రై చేస్తావు. నీకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అనుకో, వంద యూనిట్లు కాలుస్తారు కూడా నూట ఎనభై దాకా నూట తొంభై దాకా కాల్చడానికి వాళ్ళు ఉత్సాహం చూపుతున్నారు, ఎలాగో ప్రభుత్వం ఫ్రీయే కదా అని. దానివల్ల పోనీ విద్యుత్ సంస్థలు ఏమైనా లాభాలు ఉన్నాయంటే అది లేదు. విద్యుత్ సంస్థలు ఆల్రెడీ నష్టాల్లో ఉన్నాయి. ఆర్టీసీ సంస్థ ఎలాగ నష్టాలు ఉందో ఆ విద్యుత్ సంస్థలు కూడా నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ విద్యుత్ సంస్థలకు కూడా వీళ్ళు అమౌంట్ రియంబర్స్మెంట్ చెల్లించరు. పోనీ విద్యుత్ సంస్థలు కూడా భారీ నష్టాలతోటి అది కూడా మనకి ఇబ్బందికర పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఉచిత గ్యాస్, నువ్వు ఐదు వందల గ్యాస్ ఇస్తున్నప్పుడు నువ్వు ఐదు వందల అమౌంట్ కట్టగానే నువ్వు ఐదు వందల గ్యాస్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. నువ్వు అదే తొమ్మిది వందల వెయ్యి రూపాయలు గ్యాస్ పెట్టి నీ అకౌంట్లో వేస్తాను, అది జరగట్లేదు. దానివల్ల ఎవరు సంతోషంగా లేరు. ఇంకోటి రైతు రుణమాఫీ. మిమ్మల్ని ఎవరు చెప్పారండి రెండు లక్షలు మూడు లక్షలు మీ ఇష్టమేనా అండి ప్రభుత్వాల అధికారం రాకడానికి? రెండు లక్షలు ఎవరు తీసుకుంటారని చిన్న రైతులు మామూలుగా ఎకరాల వైపు చూసుకున్న లక్ష రూపు రుణము వాళ్ళకి ఉంటుంది, మూడు నుంచి ఐదు ఎకరాల వరకు. రెండు లక్షలు ఎవరు తీసుకుంటారండి? బడా రైతులు, బడా భూస్వాములు మాత్రమే వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఆ రెండు లక్షలు తీసుకుంటారు. అంటే రైతు బంధు ద్వారా మనీ అనేది నిరుపయోగం అవుతుంది. అంటే ఉన్న ఉన్న వాళ్ళకే వెళ్తుంది. ఏది రైతు భరోసా కానీ, ఇది మన రైతు రుణమాఫీ కానీ, అంటే ఉన్నత వర్గాలే బాగుపడుతున్నాయి. లేని వాళ్ళు ఎవరు బాగుపడుతున్నారండి? పోనీ ఇందిరమ్మ ఇల్లు అన్నారు, అది ఇంతవరకు సంవత్సరంన్నర కావస్తున్నా ఏమీ అతిగతి లేదు. ఇంకా నేను ఏమంటున్నానంటే ఈ ఉచిత పథకాలు కొనసాగించి ఉచిత పథకాలని ఆర్థిక పెనుభారం చేసుకొని బాగుపడిన ఏ ఒక్క ప్రభుత్వం చూడండి. ఇప్పుడు కేసీఆర్ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బాగా మంచి పేరు వచ్చింది. తర్వాత ఫైవ్ ఇయర్స్ ఈ ఉచిత పథకాల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడి అనవసరంగా అధికారం కోల్పోవాల్సి వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ జగన్, చంద్రబాబు ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి అధికారం ఎందుకు చేంజ్ అవుతుందండి? ఆ ఉచిత పథకాల వల్ల ఆల్రెడీ లో బడ్జెట్ ఉన్న ఇది, దానివల్ల ఏమవుతుందంటే ఈ ఉన్న అమౌంట్ వచ్చిన ఆదాయం అంతా ఉచిత పథకాలకు వెళ్ళి అభివృద్ధి అనేది కొనసాగట్లేదు. దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ ఐదేళ్ళకు ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ చంద్రబాబు ఇదే ఉచిత పథకాలు కంటిన్యూ చేస్తే మళ్ళీ నెక్స్ట్ జగన్ అధికారంలోకి రావడం. రీసెంట్గా ఢిల్లీలో కూడా చూసాము, ఏది మన కేజ్రీవాల్, అక్కడ కూడా ఇదే ఉచిత పథకాలు. ఉచిత పథకాలు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అది నువ్వు సక్రమంగా అమలు చేస్తే అది లిమిట్లో, ఇప్పుడు మనకు వచ్చే ఆదాయము వంద రూపాయలు అనుకోండి, ఒక పది రూపాయలు ఉచితంగా పేదవాళ్ళకి సహాయం చెల్లించడంలో ఏం లేదు. కానీ వచ్చి వచ్చిన వంద రూపాయలలో యాభై రూపాయలు ఉచిత పథకాలు ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగుల శాలరీలకు ఒక ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేసి వచ్చిన ఇరవై దాంతో నువ్వు అభివృద్ధి ఏం చేస్తారండి? నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ప్రభుత్వాలకి మీ ఉచిత పథకాలే మీకు వచ్చే ఎలక్షన్లలో ఉరితాలుగా మారుతున్నాయి. ఇప్పటికైనా మీరు అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలు ఇవ్వకుండా జాగ్రత్తగా మీకు ప్ర పేద ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు అది సహకారం అందించాలి. అలా కాకుండా ఉన్నత వర్గాలకి రైతు బంధు, రైతు రుణమాఫీ, ఇప్పుడు ఏది జరిగినండి, ఇప్పుడు రేషన్ పథకాలు ఎవరికి లేవండి? ఊర్లో ఉన్న భూస్వాములకు అందరికీ ఉన్నాయి, నిరుపేదలకు ఉన్నాయి. నిరుపేదలకు ఏమొస్తుందండి? ఏమి భూమి లేని నిరుపేదలకు ఏం అందిస్తున్నారండి ప్రభుత్వాలు? భూమి లేని నిరుపేదలు వాడు చాయ్ డబ్బా కొనుక్కోవడానికి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారా? కిరాణా షాప్ నడుపుకోవడానికి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారా? ఇచ్చి ఏమన్నా వడ్డీ లేని పథకాలు ఇస్తున్నారా వాళ్ళకి? ఏం చేస్తున్నారండి? చాలామంది ఉన్నారు భూమి లేని నిరుపేదలు, ఆటో నడుపుకుంటున్నారు, కిరాణా షాపులు రన్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదో తోచింది బతుకు తెరువు కోసం ఏదో ఒకటి చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఏదైనా సహాయం అందించాలి. కానీ ఈ ఐదు ఎకరాల పైన ఉన్న భూస్వాములకి, ఆల్రెడీ వాడు ఐదు ఎకరాలు ఉన్నాడంటే వాడు కోట్లకు పడిగెత్తినట్టే. వానికి సరే అది ఆదాయం అందరికీ ఇప్పుడు ఐదు ఎకరాల లోపు మనం ఇప్పుడు అందరూ వ్యవసాయం చేసిన వాళ్ళందరూ ఆర్థిక పరంగా అభివృద్ధిలో ఉన్నారంటే అందరూ అలా కాదని నేను చెప్పట్లేదు. కానీ మీరు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పటికైనా చిన్న సన్నకారు రైతులకి అలాగే భూమి లేని నిరుపేదలకి వర్తించే విధంగా కొన్ని పథకాలు, ముఖ్యమైన పథకాలు అవి ఓన్లీ ఇప్పుడు పెన్షన్ అది ఓకే, అది కూడా పెన్షను ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి నాలుగు వేలుగా ఐదు వేలు ఇచ్చినా ఆ కుటుంబం ఆ వృద్ధులకి హెల్ప్ అవుతుంది, ఆ వృద్ధులని ఆ కుటుంబం చేరదీస్తుంది. కాబట్టి అలాంటి పథకాలు ఓకే అండి. పెన్షన్ అలాంటి ఇంకోటి బీమా ఇవ్వండి. ఈ చిన్న కుటుంబాలు వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికి పెద్ద మనిషి ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఆ కుటుంబాలు కుదేలు అవుతున్నాయి. అలాంటి కుటుంబాలకి బీమా పథకాన్ని అందించండి. ఈ భూస్వాములకి రైతు బీమా అని యాభై ఎకరాలు ఉన్న వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చే బదులు చిన్న సన్నకారు రైతులకి ఐదు ఎకరాల ఉన్న వాళ్ళకి భూమి లేని నిరుపేదలకి రైతు బీమా కల్పించండి. బీమా సౌకర్యం ఒక ఐదు లక్షల వరకు పది లక్షల వరకు ఆ కుటుంబం వల్ల ఏదైనా జరిగినా వాళ్ళ కుటుంబం నిలబడుతుంది. నేను ప్రభుత్వాలకు సూచించేది ఏంటంటే, మీరు ఉచిత పథకాలని సాధ్యమైనంత వరకు నిరుపేదలకు చేరే విధంగా, వాళ్ళ అభివృద్ధులకు వచ్చే విధంగా ఉచిత పథకాలు అనేది కొనసాగిస్తూ, అలాగే అభివృద్ధి ఎప్పుడైతే మీరు అభివృద్ధిలో ఎక్కువ అమౌంట్ ఎక్కువ అభివృద్ధి చే చేయగలిగితేనే నెక్స్ట్ ఎలక్షన్లో మీరు గెలవడానికి సహాయపడుతుంది. ఇప్పుడు రీసెంట్గా ప్రతి ఎలక్షన్లో మనం గమనిస్తే కేసీఆర్ ఓడిపోయినా ఉచిత పథకాలే, జగన్ ఓడిపోయినా ఉచిత పథకాలే, మన కేజ్రీవాల్ ఓడిపోయినా ఉచిత పథకాలే, రేపు చంద్రబాబు ఓడిపోయినా రేపు గెలిచినా అతను కూడా ఉచిత పథకాలే వాళ్ళకు ఉరితాలుగా మారుతాయి. అందుకే ఇప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళ వరకు కాంగ్రెస్ అనేది రాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు అలాంటివి. కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి పాలన ఏదైనా సరే నువ్వు ఆ ఉచిత పథకాలలో ఒకటి రెండు పథకాలన్నా కనీసం పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందలు, ఆ రెండు పథకాలు కనీసము అమలు చేసిన జనాల దగ్గర మనీ అనేది రొటేషన్ అవుతుంది. ఈ పనికి మాలిన ఉచిత కరెంటు, ఉచిత బస్సు, ఉచిత ఇవన్నీ పనికి మాలిన ప పథకాలు ఫస్ట్ అమలు చేస్తే అవి ప్రభుత్వానికి ఆర్థిక భారం అయిపోయినాయి. దానివల్ల ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఉపయోగం కలగట్లేదు. ఇంకా నాకు తెలిసి అయితే ఇది కాంగ్రెస్ పాలన చాలా అధమ స్థాయిలో ఉంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అనేది నెక్స్ట్ చరిత్రలో మరుగుపోయే మరుగున పడిపోయే తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణలో మళ్ళీ ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వరకు అధికారం వచ్చే పరిస్థితి లేదు. కనీస అవగాహన, విజ్ఞానం కూడా లేదు మంత్రులకి, ముఖ్యమంత్రికి, ఎలా పరిపాలన ఎలా చేయాలనేది. ఇప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరిచి కనీసం ఇప్పుడైనా కొద్దిలో కొద్దిగా గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఏదన్నా ఒకటి రెండు మంచి పనులు, మంచి కార్యక్రమాలు చేసే విధంగా వీళ్ళ చర్యలు ఉంటాయని ఆశిస్తూ మీ Rajinikanth. Please subscribe M R K VIBES channel. Thank you.